లూకా సువార్త 23:43. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఎవరితో చెప్తున్నారు? ఎవరితో చెప్తున్నాడండి యేసుక్రీస్తు ఈ మాట? ఎవరైనా? దొంగ. ఒక దొంగతో చెప్తున్నాడు. ఏంటి పైన జరిగిన సందర్భం ఏంటి, పైన జరిగిన విషయం ఏంటి అని ఆలోచిస్తే గాని బైబిల్ గురించి మనం సరిగ్గా అర్థం చేసుకోలేం. ఇదే ఈ రిఫరెన్స్ మాత్రమే చదివితే ఏమనిపిస్తుంది? ఇంకో చనిపోయేటప్పుడు దొంగ ఏం చేశాడు? చనిపోయే ముందు నీ రాజ్యంలో అడుగు పెట్టినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని దొంగ అనగలిగాడు. ఈ సందర్భం మనం జ్ఞాపకం చేసుకుని చాలామంది అభిప్రాయం ఏంటంటే, చనిపోయే ముందు ఈ మాట యేసుక్రీస్తుని అడిగేస్తే పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటున్నారు చాలామంది. ఇది చాలా తేలిగ్గా ఉందిగా. అంటే జనరల్గానే ఎప్పుడు చనిపోతామో తెలియదు, అప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయో తెలియదు. కానీ లోక లెక్కల ప్రకారం ఎప్పుడు చనిపోతారు? ఇంచుమించు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చనిపోయే వయసు ఇదిగా లోకం అనుకుంటుంది కదండి. కాబట్టి అందుకే చాలామంది కూడా దేవుణ్ణి నమ్మే విషయంలో కూడా ఎప్పుడు నమ్మాలనుకుంటారు అంటే, ఇదిగో వయసు అంతా అయిపోయిన తరువాత, లోకంలో జీవితాన్నంతా గడిపేసిన తరువాత, ఇతనుకున్న కష్టాన్నంతా కూడా లోకానికి ఇచ్చేసి, ఇదిగో కష్టపడలేని సమయంలో దేవుని దగ్గరికి రావాలి అని ఒక అభిప్రాయం పెట్టేసిందండి. అందుకే వయసులో ఎవరైనా సరే దేవుని గూర్చి నేర్చుకుంటున్నా, దేవుని సన్నిధికి వెళ్తున్నా స్నేహితులైన వారు చెప్పే మాటలేంటో తెలుసా? అప్పుడే ఎందుకు దేవుని దగ్గరికి, అప్పుడే అవసరమా దేవుని గూర్చి నీకు తెలుసుకోవడానికి, ఇగో ఇంకా చాలా సమయం ఉంది, ఇంకా ఎంజాయ్ చేయాలి ఈ లోకాన్ని అని కొంతమంది ఉచిత సలహాలు ఇస్తుంటారు. కాదండి, ఉత్తినే యేసుక్రీస్తు పరలోక పరదేశికి తీసుకెళ్తాను అన్నాడు అంటే అది ఉత్తినే అన్నాడు అనుకోవడం పొరపాటు. అలాగే దొంగకి దేవుని రాజ్యం గురించి ఎలా తెలిసింది? ఎప్పుడైనా ఈ ప్రశ్న వచ్చిందా? దొంగ, సిలువలో దొంగ, దొంగకి దేవుని రాజ్యం గురించి ఎలా తెలిసింది?
అప్పుడే కదండి దొంగ కలుస్తాడు. ఈయన సిలువలో మోసుకుని వచ్చిన తర్వాత యేసుక్రీస్తుతో పాటు ఇద్దరిని సిలువేస్తారు, ఇద్దరు దొంగల్ని. అయితే మరి వీళ్ళకి యేసుక్రీస్తు గురించి కానీ యేసుక్రీస్తు యొక్క రాజ్యం గురించి కానీ ఎలా తెలిసింది అని మనం ఆలోచిస్తే ఖచ్చితంగా యేసుక్రీస్తు చేసిన బోధతను వినే ఉండాలి. దొంగలు ఎక్కడ ఎక్కువగా ఉంటారు? ఏదన్నా ఒక పెద్ద మీటింగు, పెద్ద ఫంక్షన్ అక్కడ జరుగుతుందనుకోండి, అక్కడ అనౌన్స్మెంట్లు వస్తుంటాయి, ఏమని? జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని, మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోండి అని. ఆ కాలంలో యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళినా జనమే. యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు కనిపించేవాళ్ళు? జనమే అండి. వేల మంది ఉండేవాళ్ళు. మనమే ఎన్నోసార్లు అనుకుంటాం, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టారని చెప్తున్నా. అంటే ఇంచుమించు ఎంతమంది ఉన్నారు? 5,000 మంది మీటింగ్ ఉంటే ఏమంటే ఇక్కడ 100 మంది కూడా లేరు, అవునా? కానీ యేసుక్రీస్తు అప్పుడు మాట్లాడితే 5,000 మంది ఉన్నారు. 5,000 మంది ఉంటే ఎలా ఉంటుంది అక్కడ? చాలా రష్గా ఉంటుంది. కానీ ఆ రోజు మైక్ లేదు, సౌండ్ సిస్టమ్ లేదు, 5,000 మందికి ఆయన చెప్పిన మాటలు వినిపించాయండి. మరి అంత జనం ఉన్నప్పుడు ఈ దొంగ కూడా ఎక్కడ ఉంటాడు? అక్కడే ఉండాలిగా. అక్కడే ఉంటే ఏ విని ఉండాలి? యేసుక్రీస్తు మాటలు వినుండాలిగా. వినున్నాడు కాబట్టే యేసుక్రీస్తును అడుగుతున్నాడు. ఇద్దరు దొంగలు, ఆ ఇద్దరు దొంగలు యేసుక్రీస్తుతో మాట్లాడుతూ ఒక దొంగ అంటాడు, ఇదిగో నువ్వు దేవుడిని అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు గొప్పవాడు అని చెప్పుకుంటున్నావు కదా, కాబట్టి ఇదిగో నిన్ను నువ్వు రక్షించుకోలేవా? నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించు అని ఒక దొంగ అడుగుతాడండి. ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇదిగో మనం చేసిన పాపాలకి ఇది న్యాయమే, మనకిలా జరగాల్సిందే. కానీ ఆయన ఏ పాపం చేయలేడు, ఏ తప్పు చేయలేదు ఆయన. ఇవన్నీ ఎలా తెలిసింది ఆ దొంగకు? ఒక్కసారి ఆలోచించండి. దొంగ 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 అని నువ్వు దొంగ అనుకుంటావు అంతే, కానీ ఆ దొంగకి నీకన్నా వాక్యం తెలుసు. ఈరోజు మనమే అంతకు మించిన దొంగలం. మనం దేవుని సన్నిధికి వస్తాం కానీ ఎన్నో ఆలోచనలు మనకి, ఎప్పుడు మానేయడానికి ఏ కారణం దొరుకుద్దా అని చూస్తూ ఉంటాం మనం. మన బతుకాలం అంతా ఈరోజు చర్చికి రాలేదంటే ఏ కారణం దొరుకుద్దా మానేయాలి, ఏ కారణం దొరుకుద్దా దేవునికి దూరం అయిపోవాలి.
అయ్యో ఏ కారణం లేదు, ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సింది, వెళ్ళకపోతే బాగోదని ఏడుస్తూ వచ్చి కూర్చున్న వాళ్ళు కొంతమంది. ఏమండి, మనం దొంగలు కాదా? ఆలోచించండి. కానీ ఆ రోజు దొంగ ఆయన యొక్క మాటలు, మరి యేసుక్రీస్తు కదండి, ప్రతి ఒక్కరి హృదయాల్ని పరిశీలించగలడు ఆయన, ప్రతి ఒక్కరి మనసులో ఉన్న ఆలోచనలు గ్రహించగలడు ఆయన. అందుకే ఆ రోజు యేసుక్రీస్తుని ఎంతోమంది ప్రశ్నలు అడగడానికి వచ్చినప్పుడు యేసు వారి హృదయమును గ్రహించి అని రాయిస్తాడండి. కొన్ని సందర్భాలలో వాళ్ళకి సమాధానం చెప్పే ముందు ఇది వాళ్ళు ఇరికించడానికి అడుగుతున్నారా, తెలుసుకోవడానికి అడుగుతున్నారా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కారణంతో నన్ను ప్రశ్నిస్తున్నారా అని ముందే తెలిసిపోయేది యేసుక్రీస్తు వారికి. తెలిసిపోవడం వల్ల వాళ్ళకి తగ్గ సమాధానాలు అక్కడ చెప్తాడండి. ఎన్నో స్వస్థతలు, ఎన్నో సూచక్రియలు చేశాడు. చేసిన తర్వాత అవన్నీ చూశారండి. వచ్చి మరి ఒక సూచక్రియ మాకు కనుపరుచు అన్నారండి. ఎవరు? శాస్త్రులు. ఏంటి అప్పటికి ఎన్ని చేశాడు యేసుక్రీస్తు? వేలు చేస్తున్నాడండి యేసుక్రీస్తు తన జీవిత కాలంలో. ఇదిగో ఎంతో మందికి ఎన్నో సూచక్రియలు చేశాడు. చేసిన తరువాత ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? ఇదిగో మరి ఒక సూచక్రియ మాకు చూపుము అనంగానే ఇదిగో ఈ ప్రపంచానికి చిట్ట చివరి సూచక్రియను అక్కడ చెప్తున్నాడు. వ్యభిచారము చేయి చెడ్డతరం వారు సూచక్రియలు అడుగుతున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ మీకు అనుగ్రహింపబడదు అని చెప్తాడండి యేసుక్రీస్తు అక్కడ. ఏంటి? యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానం గూర్చి అక్కడ చెప్తాడు. వాళ్ళు ఎవరికి అప్పుడు అర్థం కాలేదు. దాని యొక్క అర్థం కానీ తన యొక్క భావం కానీ గ్రహించలేకపోయారు ఆ కాలంలో. ఆ కాలంలో వాళ్ళకే కానీ ఈ కాలంలో మనకే కానీ సూచక క్రియ ఏంటో తెలుసా? అదే. ఇంకా వేరే సూచక్రియల కోసం ఎవరో చూడొద్దు. ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ద్వారా జరిగిన చిట్ట చివరి సూచక్రియ అదే, ఆయన మరణించడం, తిరిగి లేవడం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాక్యాన్ని స్థిరపరచడానికి కొద్ది కాలం కొన్ని కార్యాలు జరిగాయి. సిలువలో దొంగ, ఇవన్నీ ఇదిగో యేసుక్రీస్తు గూర్చిన ఎంత ఇన్ఫర్మేషన్ లేకపోతే ఆయన ఇదిగో నువ్వు రాజ్యం, నీ రాజ్యంలో నన్ను చేర్చుకోమని అడగగలడు? ఆలోచించండి. పై వచనం చదవండి ఒకసారి. 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనం, లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనం.
ఆయన చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నన్ను జ్ఞాపకం చేసుకొనుమని.
నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. ఏమడిగాడండి? నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. చూసారా, అడిగే విధానం కూడా చాలా చక్కగా అడుగుతున్నాడు. యేసుక్రీస్తు వెంటనే మాటిచ్చేశాడు, నేడు నీవు నాతో కూడా. హలో, ఏమండి? నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. అప్పుడప్పుడు కొంతమందికి అనిపిస్తుంటది, బ్రతికినంత కాలం అంతా లోకాన్ని దోచుకున్నాడు, చనిపోయే సమయం వచ్చేసరికి ఏం దోచుకున్నాడు? పరలోకం దోచుకున్నాడు. ఆ దొంగగా అయినా పుట్టుంటే బాగుండు అంటుంటారు కొంతమంది. చూసారా, మనకు అలాంటి అవకాశం లేదండి. మనం ఎప్పుడు చనిపోతాం ఎవరికి తెలియదండి. అలాంటి ఆలోచన ఉన్నా నువ్వు చనిపోతావు అనుకున్న టైంలో చనిపోవు, బతికే ఉంటాను అని అనుకుంటావు చూసావా, అమ్మయ్య బతికేశాను అనుకున్న టైంలో చచ్చిపోతావు. మనిషి జీవితం అంతే. కానీ దాన్ని పొందడానికి, అది మనకి దాన్ని అందించడానికి యేసుక్రీస్తు ఇదిగో తన యొక్క సిలువలో ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది. దాన్ని పొందాలి అన్నా మనము ఇంచుమించు అంతే కష్టపడాలి. ఉత్తినే వచ్చేస్తుంది అనుకోకూడదండి. మనకి జీతం ఉత్తినే రావట్లేదు, మనం తినే ఆహారం ఉత్తినే రావట్లేదు, ఈ భూమి మీద ఏది కూడా ఉత్తినే వస్తుంది. ఎవరైనా అడుగుతూ ఇస్తున్నారో ఉత్తినే ఫ్రీగా ఏదన్నా ఇస్తున్నారో చెప్పండి? ఇవ్వట్లేదు కదండి. కష్టపడాలి, కష్టపడాలి, శ్రమ పడాలి, బాధపడాలి, ఎన్నో ఇబ్బందులు పడాలి మనం. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క భక్తులు కూడా వారి యొక్క జీవితంలో ప్రాణత్యాగం చేసిన వారు ఉన్నారు, జీవితాన్ని దేవుని కోసం అర్పించిన వారు ఉన్నారు, బ్రతుకు కాలమంతా పరిగెడుతున్న శ్రమల పాలై పరిగెడుతున్న వాళ్ళు ఉన్నారు. సువార్త పనుల్లో ఇదిగో రంపాలతో కోయబడిన వారు ఉన్నారు, కొరడాలతో కొట్టబడిన వారు ఉన్నారు, రాళ్లతో కొట్టబడిన వారు ఉన్నారు. ఎవరు? యేసుక్రీస్తును నమ్మిన వారు, యేసుక్రీస్తు బాటలో నడిచిన వారు. అంత కష్టపడ్డారు కాబట్టే ఈరోజు మన చేతిలోకి బైబిల్ వచ్చిందండి.
యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేశాడు. ఆ తర్వాత ఆయన్ని నమ్మిన వారు కూడా ఏం చేశారు? వాళ్ళేం ఉత్తినలేరు, వాళ్ళు కూడా శ్రమల పాలయ్యారు, కష్టపడ్డారు. కాబట్టి బైబిల్ని చూడంగానే మనకి ఎవరికి ఏం గుర్తుకు రావాలో తెలుసా? ఇదిగో ఈ బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క అక్షరం కూడా ఎంతో మంది భక్తుల రక్తంతో రాసింది. అది జ్ఞాపకం రావాలి మనకి. వాళ్ళ ప్రాణం పెట్టారు, యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు. అందువల్ల ఇదిగో ఇదంతా కూడా ఆయన గూర్చిన ఎన్నో సంగతులు ఇప్పటికి మనకి తెలుస్తున్నాయి. మనం తేలిగ్గా చదువుకుంటాం, తేలిగ్గా ఆలోచించుకుంటాం, ఈరోజు తర్వాత మళ్ళీ దాన్ని మర్చిపోతుంటాం. కాదండి, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన పడిన బాధ ఒకసారి మనం హృదయంలో ఆలోచించుకోవాలి. అప్పుడప్పుడు ఈ భూమి మీద అడ్డమైనవన్నీ ఇమాజినేషన్ చేసుకుంటావు నువ్వు, అవునా? చాలామంది స్త్రీలు పెళ్లి కాకముందు ఒక ఇమాజినేషన్ చేసుకుంటాడు. ఏంటది? రెక్కల గుర్రం మీద వచ్చంట ఎత్తుకెళ్ళిపోతాడంట. ఎక్కడ?
ఇక్కడ
రెక్కల గుర్రం మీద నుంచా? పోనీ అదేమన్నా నువ్వు చూసావా?
చూసావా?
చక్కగా ఇమాజినేషన్ చేసుకుంటారు. అలాగే పురుషులు కూడా ఏయో ఇమాజినేషన్ చేసుకుంటారు. ఈ కాదండి, ఈ కాదు, వాస్తవం జరిగిన వాస్తవాలు బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. యేసుక్రీస్తు జీవితాన్ని రాయించాడు. ఆయన పడిన బాధని రాయించాడట. ఆ రాయించిన దాన్ని ఒక్కసారి ఆలోచించు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా ఉంటుందండి. ఏంటది? యేసుక్రీస్తు గూర్చిన సినిమా. ఆయన యొక్క జీవితం గూర్చిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. సన్ ఆఫ్ గాడ్ అని మొన్న రీసెంట్గా ఒకటి వచ్చింది. ఒకసారి అప్పుడప్పుడు అటువంటివి చూస్తారండి? ఆలోచించండి, చూస్తుంటారు అప్పుడప్పుడు. చూసిన సినిమా అన్న ఇంకోసారి చూస్తావు. లోకల్లో సినిమా అయితే చూసిందన్నా ఇంకోసారి చూసేస్తావు, 2 సార్లు చూసేస్తావు, 3 సార్లు చూసేస్తావు. చూస్తే అప్పుడప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే దృశ్య రూపకంగా మనం ఆలోచించలేం కాబట్టి కనీసం అప్పుడప్పుడు అన్నా చూస్తే ఆ జరిగిన దారుణాన్ని నువ్వు ఆలోచించగలవండి. ఆ రోజు ఆ కాలంలో చూపించింది చాలా తక్కువ అండి. పొరపాటున రియాలిటీ ఉండడానికి రియలీ వాడుతుంటారుగా అప్పుడప్పుడు. పొరపాటున ఏదో తగిలిందంట, ఆయన 3 రోజుల నుంచి లేగలేదు. అది యాక్ట్ చేసిన ఆయన 3 రోజులు 3 నెలలు మొత్తం మీద. ఎవరో ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో యేసుక్రీస్తు పాత్రలో యాక్ట్ చేసిన ఆయనకి రియాలిటీలో ఉండడానికి కొన్ని రియల్గా కనిపించే వాటిని వాడుతుంటారు కదా. అలా వాడినప్పుడు ఏది కూడా తగలకుండా తీయడానికి చూస్తారు. ఇప్పుడు మనకు కూడా అప్పుడప్పుడు కొంతమంది కనిపిస్తుంటారు కొరడాలతో కొట్టుకున్నట్టు, సౌండ్ వస్తుంది, అది వాళ్ళకి తగలదు. అలాగే ట్రై చేశారు, బాగానే ఉంది, ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది అంతే, ఇంకొన్నాళ్ళు లెగలేదు ఆయన.
ఒక్క దెబ్బకి ఎంత బాధ కలిగితే యేసుక్రీస్తు ఎన్ని దెబ్బలు యాక్ట్ చేసిన ఆయనకి పొరపాటున ఒకటి తగిలింది. మరి యేసుక్రీస్తుకి ఇగో ఎవరు చెయ్యవలసిన దారుణం ఆయనలో చేశారండి. అంతగా బ్రతికి దేవాలయములో వాక్యం చెబుతూ దేవాలయంలో దేవుని గురించిన ఎన్నో విలువైన మాటలు తెలియజేసి ఎంతో మందిని రక్షించాడు. చనిపోయిన వారిని సైతం తిరిగి లేవనెత్తాడు. ఎంతో మందికి స్వస్థత దయచేశాడు. అటువంటి ఆయన్న ఇలా చేస్తుంది ఒకసారి ఆలోచించండి. అవును, అటువంటి ఆయన్నే. కానీ అటువంటి సమయంలో కూడా, సిలువలో ఉన్న ఆ సమయంలో కూడా ఆయన ఆలోచన ఎలా ఉంది అంటే, ఒక పక్కేమో రక్షించాలి, క్షమించాలి, ఇంకో పక్క దొంగ మారిపోయాడు చూసారా? దొంగ పరలోకానికి చేర్చేశాడు యేసుక్రీస్తు, పరదేశికి చేర్చేశాడు ఒక దొంగని. అంటే ఆయన ప్రాణం తుది శ్వాసలో ఉన్న సమయంలో కూడా ఆత్మని రక్షించాడు ఆయన. చూసారా? ఆత్మ రక్షణ, ఆత్మల రక్షణ, ఒక మనిషిని మార్చడం, దేవుని వైపు మళ్లించడం ఎంత ముఖ్యమో, అది ఎంత విలువైనదో మనకు అర్థం కావాలండి. సిలువలో ఉన్న దొంగని మారిపోయాడు, దొంగే మారిపోయాడు ఆ యొక్క పరిస్థితులు చూసి. ఇదిగో నీ రాజ్యంలోనికి వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అడిగిన వెంటనే ఏమన్నాడు? ఇదిగో మారు మనసు అతనికి కలిగింది కాబట్టి అతన్ని రక్షించేశాడండి. బ్రతుకు కాలమంతా ఎంతో మందిని రక్షించాడు. చివరికి సిలువలో కూడా దొంగని రక్షించాడు యేసుక్రీస్తు. అన్ని అనుకూల పరిస్థితులు ఉన్నా, అన్ని విధాలా మనం అన్ని అవయవాలు బాగున్నా, మనం మాత్రం పక్కింటోడికి కూడా వాక్యం చెప్పం. మనం కొన్ని వాక్యం తెలిసి సంఘస్థులమైన మనం కూడా కనీసం వాక్యం మాట్లాడుకోం. చర్చికి వస్తాం, ఈ చీర ఎంత, అవునా, ఏదైనా చీర ప్రత్యేకంగా కనిపించిన ఈ చీర ఎంత, ఈ డ్రెస్ ఎక్కడ కొన్నాం, ఈ చెవిలీలు ఎక్కడ కొన్నాం, ఇయ్యే కదండి మనకి. ఈ కాదండి, వాక్యం దేవుని గురించి మాట్లాడుకోండి, దేవుని మాటలు ఎంత గొప్పయో మాట్లాడుకోండి, దేవుడిచ్చిన ఈ సృష్టిని గురించి మాట్లాడుకోండి. దేవుడు మనకి దయచేశాడు సృష్టి, ఆయన ఎంత గొప్పవాడో ఆయన గురించి మాట్లాడుకోండి. మాట్లాడుకుంటున్నారా? మాట్లాడుకోవాలండి, ఆయన గురించే మనం మాట్లాడుకోవాలి. మన చుట్టుపక్కల ఉన్నవారు, లేకపోతే మన సంఘస్థులైన మనము దేవుని వాక్యంలో, దేవుని జ్ఞానంలో పెరగాలి. అది దేవుడు కోరుకున్నాడు. మనమందరము కూడా రక్షింపబడాలి అని ఆయన మన కోసం ప్రాణం పెట్టడానికి జీవితాన్ని అంతా కూడా త్యాగం చేశాడండి.
సిలువలో దొంగని తన తుది శ్వాసలో కూడా రక్షించాడు యేసుక్రీస్తు. దొంగ కూడా మారు మనసు అనేది ఆ రోజు ఆ కాలంలో వచ్చిందండి. ఇది రెండవ మాట. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ భూమి మీద ఆత్మల రక్షణ ఎంత విలువైనదో, ఎంత అవసరమో తండ్రి, మాకు మీ యొక్క జీవితం ద్వారా చేసి చూపించారు తండ్రి ప్రతి ఒక్క విషయాన్ని తండ్రి. మేము బ్రతుకున్నంత కాలము తండ్రి నీ యొక్క వాక్యాన్ని, నీ యొక్క సువార్తను, నీ కుమారుడైన క్రీస్తును గూర్చిన మాటలను తండ్రి ఈ యొక్క సమాజానికి పరిచయం చేసేవారుగా, తెలియజేసేవారుగా మేమందరం ఉండేలా సహాయం చేయమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.